తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు సంబంధించినటువంటి ఉద్యోగ భద్రతకి ఈరోజు ముప్పు తెచ్చేటువంటి విధానాల్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. నూతన విద్యా విధానంలో అమల్లో భాగంగా పిఎంశ్రీ ప్రీ ప్రైమరీ విద్యని అంగన్వాడీ సెంటర్లోనే నిర్వహించాలని, అంగన్వాడీ సెంటర్లో సేవలు కొనసాగించాలని, పేద పిల్లలు, గర్భవతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకి మెరుగైన సౌకర్యాలకు అమలు చేసే పద్ధతుల్లో ఐసిడిఎస్ ని సార్వత్రీకరించాలని, ప్రైవేటీకరించొద్దని, అంగన్వాడీ కేంద్రాలను కాపాడాలని చెప్పి Telangana Anganwadi Teachers and Helpers Union CITU దీర్ఘకాలికంగా పోరాటాలు చేస్తా ఉంది. ఈ సమస్య వల్ల లబ్ధి పొందేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఇది బీజేపీ తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అమలు చేస్తా ఉంది. దీన్ని తీవ్రంగా సిఐటియు వ్యతిరేకిస్తుంది. అంగన్వాడీ సెంటర్లోనే పిఎంసి ప్రీ ప్రైమరీ విద్యని కొనసాగించాలని, బోధన చేసేటువంటి డ్యూటీలు అంగన్వాడీలకు ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని రద్దు చేయాలని, ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలని ముఖ్యమంత్రి గారు అమలు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ప్రజాస్వామ్యం అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ప్రజా పాలన అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడవచ్చు, పోట్లాడవచ్చు అని చెప్తున్నారు. ప్రజాస్వామ్యం చెప్పుకుంటూనే అప్రజాస్వామ్య పద్ధతుల్లో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగుతుంది. ఈరోజు యూనియన్లు గౌరవించకుండా, యూనియన్ నాయకులతో చర్చ జరపకుండా పోలీసులతోనే ఈ ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తున్నారు, నిర్బంధాన్ని ప్రవేశపెడుతున్నారు. గతంలో అనేక ఉద్యమాల మీద ఇక్కడ పోలీసులు ఇందిరా పార్క్ కి ధర్నాకి పర్మిషన్ ఇచ్చి ఒక రోజు ముందు నుంచి అరెస్టు చేసేటువంటి పద్ధతి కొనసాగిస్తున్నారు. 3 రోజుల కానించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ల మీద, అంగన్వాడీ ఇళ్ల మీద పోలీసులు ఉసిగొల్పి భయభ్రాంతులు చేసి ఈ కార్యక్రమం జరగకుండా ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వం శత ప్రయత్నాలు చేసింది. ఈ ప్రభుత్వానికి ఈ రోజు హైదరాబాద్ తరలి వచ్చినటువంటి అంగన్వాడీలో ఒక హెచ్చరిక కావాలి. మీ పోలీసులు, మీ రాజ్యము, మీ యంత్రాంగము, మీ అధికారులు ఎన్ని పాట్లు పడ్డా హైదరాబాద్ వచ్చాం, హైదరాబాద్ గడ్డ మీద కూర్చున్నాం, ఈ రోజు నిలబడ్డాం. కాబట్టి ఇప్పటికైనా మీరు జరిపేటువంటి చర్చలు తూతూ మంత్రంగా చర్చలు జరపొద్దు. ఎవరైతే పోరాడుతున్నారో, ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఆందోళన చేసేటువంటి యూనియన్లతో చర్చ జరపాలి. ఈ మధ్య కాలంలో ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర చర్చ జరిగినాయి, గతంలో డైరెక్టర్ దగ్గర చర్చలు జరిగినాయి. పోరాడేటువంటి సంఘాలు కాకుండా ప్రభుత్వానికి భయం చేసే సంఘాలను కూడా ఈరోజు ఆ చర్చలకు పిలుస్తున్నారు, కొంతమందిని ప్రోత్సహిస్తున్నారు. మీ పద్ధతి మానుకోవాలి. ఈ రోజు యూనియన్ నాయకుల్ని చర్చలకు పిలిపించి మీరు ఇచ్చినటువంటి మెమోని సర్క్యులర్ని మార్పు చేసి అంగన్వాడీ కేంద్రంలోనే పిఎం శ్రీ మరి ప్రీ ప్రైమరీ విద్య కొనసాగకపోతే ఈ రాష్ట్రంలో అంగన్వాడీ ఉద్యమం అంగన్వాడీలకే పరిమితం కాదు, ఇది ఒక మహోద్యమంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈ పోరాటాలకి మద్దతుగా సంఘీభావంగా నిలుస్తారు. ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉంది.
మనము చలో సెక్రటరియట్ అనుకున్నాం. మరి చలో సెక్రటరియట్ కంటే ముందు కూడా మన ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చ జరిపింది తప్ప మనం అడిగిన డిమాండ్స్ మాత్రం అంగీకరించలేదు. మరి ఈ రోజు 50 ఏళ్ల నుండి మనం పనిచేస్తున్నాం. మన ఉద్యోగ భద్రత మొత్తం తీసేసి కొత్తగా ప్రీ ప్రైమరీ పిఎంసి విద్య ఈ చట్టం కేంద్రం తెచ్చింది. మరి కేంద్రానికి వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేస్తున్నాం. కేంద్రం రద్దు చేయాలని కూడా మనం సంవత్సరాల తరబడి పోరాటం మనం నడిపాం. మరి అట్లాంటి కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించాలి, వ్యతిరేకంగా నిలబడాలి. వ్యతిరేకంగా నిలబడకుండా కేంద్రం తెచ్చిన చట్టాన్ని ఇక్కడ అమలు చేయాలని దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇందులో భాగంగానే ప్రీ ప్రైమరీ పిఎంసి తీసుకొచ్చి మన పిల్లల్ని మొత్తం నేను విద్యాశాఖకు అప్పగిస్తానని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దుర్మార్గంగా నిర్ణయం చేశారు. ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ప్రీ స్కూల్ పిల్లలు, 3 నుండి 5 సంవత్సరాల పిల్లలు, వాళ్ళు విద్యాశాఖ పిల్లలు కాదు, వాళ్ళు మా పిల్లలు, ఐసిడిఎస్ పిల్లలు. మాకే కేటాయించాలి. మాకే కేటాయిస్తూ నిర్ణయం చేస్తేనే మేము పోరాటాన్ని ఆపుతాం. నిర్ణయం చేయకపోతే ఇంతకు రెట్లు మేము పోరాటానికి సిద్ధమవుతున్నాం. ఈ ప్రభుత్వం అనుకుంటుండొచ్చు, నేను పోలీసులను పెట్టినా, బలగాన్ని పెట్టినా, ఎవరిని రానియకుండా చేస్తానని చెప్తుంది. కానీ అంగన్వాడీల గెలిచాం, మనమే గెలిచాం. ఈరోజు వేలాది మంది మనం వచ్చాం. వేలాది మంది వస్తే సామరస్యంగా మాట్లాడి పరిష్కారం చేసి డిమాండ్లు పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆ విధంగా పరిష్కారం చేయకుండా మహిళల్ని ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేసి, ఇంటి దగ్గరికి వెళ్ళి బెదిరించి, రాత్రి ఇంటి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, గృహ నిర్బంధం చేస్తున్నాం అనేసి అర్ధరాత్రి కూడా అరెస్ట్ చేసి ఎక్కడ పడితే అక్కడ పోలీస్ స్టేషన్లో పెడితే బాత్రూమ్ లేవు, అక్కడ టీవీ గది లేదు, అక్కడ సౌకర్యం లేదు. అందుకని ఇప్పుడు మనం ప్రభుత్వానికి చెప్తున్నాం, నిర్బంధంతో నీకు అధికారం ఉంది కదా అనేసి నిర్బంధంతో పోరాటాలు ఆపాలంటే నీ తరం కాదు, ఏ ప్రభుత్వం తరం కూడా కాలేదు. చాలా ప్రభుత్వాలను మేము చూసాం, చంద్రబాబు నాయుడు చూసాం. చంద్రబాబు నాయుడు గుండాలతో తొక్కించాలని చూస్తే ఆ ప్రభుత్వాన్ని కాలు మట్టి బండ కొట్టిన చరిత్ర మాకుంది. చరిత్ర తెలుసుకోవాలనేసి మనం తెలియజేస్తున్నాం. అట్లాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి 41, 42 జీవో తీసుకొచ్చి గ్రామ పంచాయతీలకు అప్పగించాలని చూస్తే పెద్ద ఎత్తున పోరాటం చేసి అవి రద్దు చేసేదాకా మేము పోరాటం, ఆ చరిత్ర కూడా మీరు తెలుసుకోవాలని తెలియజేస్తున్నాం. అట్లాగే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నగదు బదిలీగా తీసుకొస్తామనేసి తీసుకొస్తే నగదు బదిలీ కూడా రద్దు చేసిన చరిత్ర మన పోరాటానికి ఉంది. అందుకని నిర్బంధంతో పోరాటం ఆగదు. ఒక బంతిని కిందికేసి కొడితే బంతి పైకే లేస్తుంది.
అంగన్వాడీల డిమాండ్ల పరిష్కారం కోసం ఈరోజు వేలాది మంది అంగన్వాడీలు హైదరాబాద్ లోని చేరుకోవడం జరిగింది. సెక్రటరియట్ వైపు పెద్ద ఎత్తున కదులుతా ఉన్నారు. పోలీసులు ఆంక్షలు విధించినా, అరెస్టు చేసినా, నిర్బంధకాండ ప్రయోగించినా, నాయకుల్ని అరెస్టు చేసినా కూడా ఆగకుండా మిలిటెంట్ గా సెక్రటరియట్ వైపు పోతా ఉన్నారు. ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఎందుకోసం ఈ కార్యక్రమం అనేది. అంగన్వాడీ యూనియన్తో చర్చించాలి, మాట్లాడాలి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. లేని పక్షంలో ఉద్యమం మరింత పెద్ద ఎత్తున పెరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వం ఇప్పుడు మాతో చర్చలు జరపాలి, ముఖ్యమంత్రి గారు చర్చలు జరపాలి. ప్రీ ప్రైమరీ విద్య మాకే ఇస్తామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయాలి. నిర్ణయం చేసేదాకా ఈ పోరాటాన్ని మేము ఆపేది లేదు. ఇంకా వేలాది మంది అంగన్వాడీ ఉద్యోగులు ఇక్కడికి వస్తున్నారు. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా దిగి రావాలి, చర్చలు జరపాలి, స్పష్టమైన హామీలు ఇవ్వాలి అనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మేడం, మేడం, ఆగండి మేడం.